Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, భయపడకుడి, నేను మిమ్మను మీ పిల్లలను పోషించెదను. ఆదికాండము 50వ అధ్యాయం 21వ వచనం. ప్రియులారా, ఏలియా గారు కెరీతు వాగు దగ్గర ఆయన నివాసము చేస్తూ ఉన్నప్పుడు దేవుడు కాకుల చేత ఉదయము రొట్టె మాంసం, సాయంత్రము రొట్టె మాంసాన్ని ఆయన పంపించగలిగి ఏలియాను పోషించగలిగారు. సారెపతు విధవరాలని కూడా దైవజనుడైన ఏలియా గారిని అక్కడికి పంపించటం ద్వారా ఆమెని పోషించగలిగారు. దేవుడు మనల్ని కూడా పోషించు దేవుడై ఉన్నాడు. ఏమి తిందుమో ఏమి త్రాగుదుమని మీరు చింతించొద్దు, కానీ ఇవన్నీ మీకు కావాలని మీ దేవునికి తెలుసు. కాబట్టి మొదట మనం ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు ఆయన మనల్ని పోషించే దేవుడై ఉన్నారు. మీకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజ్ మినిస్ట్రీస్ కాదు.